Hi friends, welcome to Vihara Tarangini. ఏంటి ఈరోజు మగ్గాలు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, ఈ వీడియో మీకు స్పెషల్గా చేశానండి. మీరు డైరెక్ట్గా మగ్గాల దగ్గర నుంచి మీ చీరలు పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇవి ఎలా తయారవుతున్నాయో కూడా మీరు అక్కడ చూడొచ్చు అనమాట. ఈ షాప్ ఎక్కడ అనుకుంటున్నారా? మంగళగిరి కొత్తపేటలో ఉంటుందండి, Tech Seven Handlooms అని. అడ్రస్ కూడా చాలా ఈజీ అండి. మంగళగిరి బస్ స్టాండ్ దగ్గర నుంచి అంబేద్కర్ బొమ్మ ఆపోజిట్లో మనకు ఆర్చ్ వస్తుందండి. ఆర్చ్ లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే భవానీ హాస్పిటల్ వస్తుందండి. హాస్పిటల్ మీదుగా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత Tech Seven Handlooms మీకు కనిపిస్తుంది. ఈ షాపు వాళ్ళు దాదాపు ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నారండి. అక్కడే తయారు చేసి అక్కడే చీరలు అమ్మేస్తారనమాట. Floral print sarees, pure pen Kalamkari sarees, chikankari work sarees, shibori print sarees, digital print sarees అన్నీ ఇక్కడ అవైలబుల్లో ఉంటాయండి. అలాగే లెహంగా సెట్స్, కుప్పడం లెహంగా సెట్స్ కూడా చూపిస్తున్నానండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసి మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ హోల్సేల్ ఉంటుందండి, రీటైల్ ఉంటుంది, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. వీళ్ళకి గూగుల్లో మంగళగిరి కాటన్ డాట్ కామ్ అని కొడితే మనకి వెబ్సైట్ కూడా ఓపెన్ అవుతుందండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూ ఉంటారు. మరెందుకు ఆలస్యం, వెంటనే vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్, కొత్త కొత్త వీడియోస్ అనేవి నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూసేద్దాం రండి.
ఈరోజు ప్యూర్ కాటన్లో హ్యాండ్లూమ్లో వితౌట్ బార్డర్లో ప్లెయిన్స్ ఉన్నాయి మేడం. మంచి మంచి రకాలు నేర్పించాం, మేము చూపిస్తాం మేడం. ఇదిగో మేడం, ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజు ఎక్కత్ వస్తుంది మీకు. శారీ మొత్తం వచ్చేసి మిస్సింగ్ సెక్కులు. ఇది ఎనభై మీద ఎనభైతో నేసింది ఒరిజినల్ హ్యాండ్లూమ్ చీర మేడం. రంగు బాదు, షింక్ అవ్వదు మీకు. అసలు గుడ్డ ఉతికే కుందికి షైన్ వచ్చింది మేడం. ఎందుకంటే హ్యాండ్లూమ్ కాబట్టి మేము అంత గట్టిగా చెప్పగలం మేడం. ఇదేంటంటే మా ఇంట్లో తయారైన చీర, అందుకని అంత క్వాలిటీగానే అంత వివరంగా కూడా మేము చెబుతున్నాము. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి మేడం, చూపిస్తాను చూడండి madam. Biscuit madam, white, red, peach. ఇగో మేడం, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూము. ఇవన్నీ కూడా మా ఇంట్లో తయారు చేసిన చీరలు. మీరు ఏది కావాలన్నా కానీ మేము మళ్ళీ మీకు వివరంగా రంగు నేర్పించి, వివరంగా ఏ రంగు కావాలన్నా నేర్పించిస్తాం మేడం. ఇదేంటంటే కోటా టైప్ వచ్చింది మేడం. కొన్నేమో ఇక్కత్తు పళ్ళు బ్లౌజులు వస్తాయి, కొన్నేమో ప్లెయిన్ పళ్ళు బ్లౌజులు వస్తాయి మేడం. మీకు ఏది కావాలంటే వివరంగా చూపిస్తాము. మా వెబ్సైట్లో కూడా ఇంకా ఉంటాయి మేడం. మీరు లేదంటే వీడియో కాల్ ఏదైనా చూపించమంటే ఎక్కువ కావాలన్నా కానీ మేము వివరంగా చూపిస్తాం మేడం. ఇదిగో మేడం, ఇది ప్లెయిన్ బ్లౌజు.
ఇది పళ్ళు ఇలా వస్తుందండి. దీనికి వచ్చేపాటికి ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఈ టైప్ మేడం. దీంట్లో కూడా ఇవన్నీ కూడా మీరు హ్యాండ్ వాష్ మేడం, మీకు ఇబ్బంది ఏం లేదు, ఎట్లయినా ఉతుక్కోవచ్చు.
వాష్ ఎలా చేస్తారు?
కానీ నీడలో ఆరేసుకోవాలి మేడం, ఎందుకంటే కలర్ షేడ్ అవ్వకుండా ఉంటాయి. ఇదేంటంటే ఓన్ డైయింగ్ కాబట్టి మ్యాక్సిమం మీరు ఈ చీర ఏదైనా కానీ నీడలో ఆరేసుకోవాలి మీరు. దీంట్లోనే మేము కొద్దిగా కొత్తగా కొన్ని ఇంకా నేర్పించాం మేడం, ఇంతవరకు మార్కెట్లో కూడా ఇంట్రడ్యూస్ అవ్వలేదు. ఇది వచ్చేపటికి eighty by eighty thick weaving sari madam.
ఇప్పుడు చూపించిన శారీస్ అన్నీ ఎంత కాస్ట్ పడుతుంది?
చాలా అది మీకు వచ్చేసి ఇప్పుడు చూపించినవి అన్నీ వచ్చేసి పదమూడు వందల రూపాయలు అట్ట పడుతుంది మేడం, ఏ శారీ అయినా కానీ.
ఓకే.
ఇది ఇది వచ్చేపాటికి థిక్ వీవింగ్ మేడం. ఇది చీర అంతా ప్లెయిను బ్లౌజు. ఇది పదిహేను వందల యాభై రూపాయలు పడుద్ది మేడం. ఇది గట్టి నేత చీర, ఎనభై మీద ఎనభైతో నేసిన చీర. మీకు అసలు చాలా క్వాలిటీగా ఉంటుంది. ఇది ఎందుకంటే చాలా నైపుణ్యం గల వేవర్సే నేయాలి మేడం. ఇది వచ్చేపాటికే పదహారు వందల రూపాయలు పడుద్ది మేడం. ఇది కూడా గట్టి నేత థిక్ వీవింగ్లో చెక్ మేడం. ఏంటంటే కాంట్రాస్ట్ బార్డర్స్ ఇస్తాము, ఆ బార్డర్స్ వచ్చిన రంగుల్ని చెక్స్కి ఇట్ట పెడతాము. పళ్ళు బ్లౌజు ఒక రంగుని కాంట్రాస్ట్ ఇస్తాం మేడం. ఈ రంగుల్లో నాలుగు రంగులు పళ్ళు బ్లౌజులు నాలుగు చీరలు వస్తాయి మేడం. అట్లాగే ఇక మేడం ఇట్లా ఇంకా కలర్స్ ఉన్నాయి. ఆనియన్ పింక్ మేడం, గచ్చకాయ షేడ్. ఇది ప్లెయిన్ ఐటమ్ మేడం. ఇంకొక మోడల్ చూపిస్తున్నాం మేడం, కాటన్లోనే small border Nizam border saris madam ఇవి. ఇదిగో మేడం, ఇది కూడా అంతే మేడం, ఎయిటీ బై ఎయిటీతో తయారు చేసిన semi thick weaving sari madam, pure handloom. దీనికి వచ్చేపాటికే పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తాయి, రంగు రంగు వస్తాయి, అన్ని రకాలు నేర్పిస్తాం మేడం. ఏంటంటే హ్యాండ్లూమ్ శారీస్ బయట చాలా తక్కువ దొరుకుతుంది, మా దగ్గర మటుకు ఇప్పుడు కూడా హ్యాండ్లూమ్ మంచి డిమాండ్ ఉంది, మంచి మంచి రంగులు నేర్పిస్తాం మేడం. అది ఇదిగో దాంట్లోనే నిజాం బార్డర్స్ వస్తాయి మేడం. అలాగే ఇగో అనేక రంగులు వస్తాయి మేడం. ఇది ఏ చీర అయినా కానీ మీకు పదహారు వందల యాభై నుంచి ఇరవై నాలుగు యాభైలో ఉంటాయి మేడం. ఇవన్నీ వచ్చేసి స్మాల్ బార్డర్ మేడం. దీంట్లోనే బిగ్ బార్డర్ ఉంటుంది, అదైతే ఇరవై నాలుగు యాభై, అది కూడా చూపిస్తాను మేడం వివరంగా. దీంట్లోనే ఇదిగో నిజాం బార్డర్ కూడా వస్తాయి మేడం. నిజాం బార్డర్ వచ్చేప్పటికి రెండు వేల యాభై రూపాయలు పడుతుంది, థిక్ వీవింగ్ శారీ అది. ఇది వచ్చేపాటికే ఎక్కువ మ్యాక్సిమం వచ్చేసేపాటికే రన్నింగే ఇచ్చేస్తాం మేడం, కొన్ని కాంట్రాస్ట్ ఇస్తాము. దీంట్లోనే మీకు ఇప్పుడు కొత్తగా మళ్ళా పూర్వం స్టైల్ లాగా లంగావోణి స్టైల్ కూడా పెట్టాం మేడం మేము. దీంట్లో కూడా మంచి డిమాండ్ బాగా సేల్ అవుతున్నాయి. ఇదేంటంటే మేడం కుర్చీల వరకు జరీతో లైన్స్ వస్తాయి మేడం. బ్లౌజు లైన్ ఇట్లా లైన్స్ ఇస్తాము, పళ్ళు లైన్స్ ఇస్తాం మేడం. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా అంతే మేడం, మీకు పద్దెనిమిది వందల రూపాయలు, పదహారు వందల యాభై నుంచి పద్దెనిమిది వందల రూపాయలు పడుతుంది మేడం.
దీంట్లోనే బిగ్ బార్డర్ కాటన్లో బిగ్ బార్డర్ శారీస్ మేడం. ఇదేంటంటే మేడం ప్లెయిన్ వస్తాయి, కాంట్రాస్ట్ వస్తాయి మేడం. ఇది కాంట్రాస్ట్ బిస్కెట్ పళ్ళు బ్లౌజ్ నేసి బాడీ మొత్తం మెహందీ గ్రీన్ వేసాం మేడం. ఇది వచ్చేపాటికి ఇరవై మూడు యాభై పడతాయి మేడం. మీకు దీంట్లోనే కూడా మేము లంగావణి అడుగుతున్నారు బిగ్ బార్డర్లు అని చెప్పి దీంట్లో కూడా లంగావణి చేయించాం మేడం. చూపిస్తారు చూడండి. ఇదిగో మేడం శారీ మొత్తం బిస్కెట్, కుర్చీల వరకేమో మొత్తం మూడు రంగులతో వస్తాయి. తర్వాత బ్లౌజు ఇట్లా మూడు రంగులు వస్తాయి, పళ్ళు కూడా వస్తుంది మేడం. ఇది ఇది వచ్చేపాటికి బిగ్ బార్డర్ మేడం. దీంట్లో కూడా మీకు చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్స్ కావాలన్నా కానీ వివరంగా కూడా చూపిస్తాము. ఇవన్నీ బిగ్ బార్డర్ శారీస్ లంగావోణి, అలాగే బిగ్ బార్డర్ శారీస్ ప్లెయిన్స్, మీకు అన్ని కలర్స్ ఉన్నాయి మేడం. వీటిలో ఏది కావాలన్నా చూసుకోవచ్చు. అట్లాగే స్మాల్ బార్డర్లు ఇంకా లంగావోణి ఇట్లా హ్యాండ్లూమ్ పో లూమ్ పోల్స్ కూడా ఉంటాయి మేడం మా దగ్గర. ఇదంతా పింక్ శారీ, మీకు కుర్చీల వరకేమో ఇలా వస్తుంది మేడం. ఈ మేడం ఈ శారీస్ అన్నీ కూడా వచ్చి ఒరిజినల్ హ్యాండ్లూము మాతో మా ఇంట్లో తయారు చేసిన చీరలు మీకు పదహారు వందల యాభై నుంచి రెండు వేల మూడు వందల యాభై రూపాయలు పడతాయి. నెక్స్ట్ కలంకారీ శారీసు, ఒరిజినల్ కలంకారీ మేము ఉన్నాయి మేడం మా దగ్గర, చూపిస్తా చూడండి మేడం. ఇదిగో మేడం, ఇది కలంకారీ కాటన్ శారీ అమ్మ. ఇది పళ్ళు వస్తుంది అమ్మ ఇలా. దీనికి బ్లౌజ్ వచ్చేపటికి ఇలా ఉంటుంది. ఇదంతానేమో మీకు చీర అంతా ఇదే డిజైన్స్ వస్తాయమ్మా. దీంట్లో ఇంకా కలర్స్ కూడా వస్తాయి మేడం, చాలా రంగులు ఉంటాయి. ఇదిగో మేడం నెక్స్ట్ కలర్ వచ్చేపటికి ఇది. దీనికి జాకెట్ వచ్చేపటికి జాకెట్ ఏంటంటే మేడం అవుట్ లైన్స్ లాగా ఒక రంగే గీస్తాము, బాడీలో మటుకు ఎక్కువ రంగులు వస్తాయి. దీంట్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మేడం. ఇది వచ్చేపటికి మీకు కలంకారీ ఒరిజినల్ కాటన్ చీర మేడం. ఇది వచ్చేపటికి చీర జాకెట్ కలిపి మీకు ఎనిమిది వందలు పడిద్దమ్మా. ఇవన్నీ కలర్స్ మేడం, ఇవన్నీ కలర్స్ ఇంకా చాలా ఉంటాయి మేడం. మేము ఏంటంటే వీడియోలో కొన్నే చూపిస్తున్నాము మీకు. అలాగే Kalamkari hand print, natural dyeing hand print sari madam. ఇది ఇది హ్యాండ్ ప్రింట్ అంటారు, బ్లాక్ ప్రింట్ అని కూడా అంటారు మేడం. దీనికి వచ్చేపటికి బ్లౌజ్ ఇలా వచ్చింది, చీర అంతానేమో ఇలా వస్తుందమ్మా. ఇది దీంట్లో కూడా మీకు అనేక రంగులు ఉంటాయి మేడం. ఈ చీర వచ్చేపటికి తొమ్మిది వందల రూపాయలు పడిద్ది మేడం. ఏ చీర అయినా కానీ అసలు చాలా మెత్తగాను చాలా స్మూత్గా ఉంటాయి మేడం. కలంకారీ మేము ఒరిజినల్గా వేసే దగ్గరే తీసుకుంటాం మేడం. ఎందుకంటే దీంట్లో మీకు ఇది ఆల్రెడీ రెండుసార్లు ఉతికిన చీర మేడం. మీకు అసలు ఇంకా షింక్ అవటం కానీ కలర్ చేంజ్ అవటం కానీ అసలు అదేం ఉండదు మేడం. మేము అంత గట్టిగా చెప్పగలం. ఇదిగో మేడం, వీటిలో కూడా అనేక కలర్స్ ఉంటాయి మేడం. కలంకారీలోనే సిల్క్ మేడం, సెమీ పట్టు.
ఇదిగో మేడం సెమీ పట్టు శారీ. ఇదేంటంటే మేడం కాటన్ మీద సెమీ పట్టుతో నేసిన చీర. ఇది కూడా యాస్టీజ్ ప్రొసీజర్ అంతా అంతే మేడం. ఎందుకంటే ముందు ఉడకబెట్టి తర్వాత డైయింగ్ చేసి మళ్ళీ ప్రింట్ అయినాక మళ్ళీ ఉడకబెట్టిన చీరలు. ఇవి కూడా షింక్ అవటం కానీ రంగు పోవటం కానీ ఏమి ఉండదు మేడం. ఈ వాషబుల్ శారీస్ ఏం పర్లేదు. దీనికి వచ్చేపటికి జాకెట్ ఇలా వచ్చిద్దమ్మా, చీర అంతానేమో ఇలా వస్తాయి. దీంట్లో కూడా చాలా రంగులు ఉన్నాయి మేడం, చూపిస్తే చూడండి. సిల్క్లో కూడా హ్యాండ్ ప్రింట్స్ వస్తాయి, బ్లాక్ ప్రింట్స్ వస్తాయి, స్క్రీన్ ప్రింట్స్ వస్తాయి, అన్ని రకాలు ఉంటాయి మేడం. ఇగో ఇవన్నీ సిల్క్ శారీస్ మేడం. ఇది మేడం మీకు కలంకారీలోనే ఆర్గంజా మేడం, చందేరి అంటారు. దీనికి పైట కొంగు ఇలా వస్తుందమ్మా, జాకెట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది. చీర అంతా కూడా ఇది మేడం, అసలు పట్టు ఉన్నట్టు ఉంటుంది మేడం. చీర చాలా స్మూత్ అను చాలా వెయిట్లెస్. ఇది కూడా అంతే మేడం. దీని ప్రొసీజర్ కూడా ఉడకబెట్టి వేయాల్సిందే. ఇవన్నీ వాషబుల్ అయిన చీరలే, మీకు నో డౌట్ మేడం. షింక్ అవటం కానీ రంగు పోవటం కానీ ఏమి ఉండదు. ఇకమ్మ చాలా ఫినిషింగ్ ఉంటుంది, అసలు పట్టు చీర ఉన్నట్టు ఉంటుంది మేడం, ఒక ఖద్దరు సిల్క్ ఉన్నట్టు అసలు. ఎందుకంటే అంత క్వాలిటీ మెటీరియల్ వాడతాం మేము, అట్లాంటివి అయితేనే తీసుకుంటాం మేడం. ఇదిగో మేడం, ఇది దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మేడం. ఇది వచ్చేపటికి పద్దెనిమిది వందల యాభై రూపాయలు పడింది మేడం. ఊరు చందేరి మేడం, మీకు అసలు నో డౌట్ మేడం, చాలా బాగుంటుంది చీర. చిన్న జరీ బార్డర్ వస్తుంది మేడం మీకు. దీంట్లోనే సెమీ పట్టులో Nizam border saris madam, semi పట్టులో నిజాం బార్డర్. ఇదేంటంటే మేడం కాటన్ మీద సిల్క్ సెమీ పట్టు నేసిన చీర, వైట్ చీరని కలంకారీ ప్రింట్ వేస్తారు ఇట్లాగే. ఇదిగో మేడం, ఇది దీనికి జాకెట్ వచ్చేపటికే ఒక లైన్స్తో వచ్చింది. మీకు కలంకారీ అన్నీ కూడా జాకెట్లు ఒక రంగుతోనే వస్తుందమ్మా, బాడీ మొత్తం మల్టీ కలర్స్ వస్తాయి. ఇది కూడా ఇంతే మేడం. ఇది కూడా వచ్చి మీకు పద్దెనిమిది వందల యాభై రూపాయలు పడతాయి మేడం. దీంట్లో కూడా అనేక రంగులు ఉన్నాయి మేడం. ఇవి చూడండి, బార్డర్స్ కూడా డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయి మేడం. ఇవన్నీ మంగళగిరి బార్డర్స్ మేడం.
ఏదైనా కలంకారీ ప్రింట్ వేయించమంటే వేయిస్తారండి?
వేపిస్తాం మేడం. మేము ఏ రంగు కావాలన్నా కానీ మీరు చూపించారంటే ఆ స్క్రీన్ మాకు అవైలబుల్గా ఉంటే మాత్రం వెంటనే మేము వేపించిస్తాము. అంటే మీరు చెప్పే డిజైన్ బట్టి మీకు ఒక నెలలోపు తయారైద్ది మేడం. అది ఇంకా మల్టిపుల్ కూడా ఉంటాయి మేడం, చాలా రంగులు ఉంటాయి. మీరు ఏది కావాలన్నా కానీ మా వెబ్సైట్లో చూసుకోవచ్చు, మా షాప్కి వచ్చి కూడా చూసుకోవచ్చు మేడం. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లోని కాటన్ మీద కాటన్ నేసిన డ్రెస్ మెటీరియల్ మీకు చూపిస్తా మేడం, చూడండి. ఇదిగో మేడం, ఇది టాప్ వచ్చేసి రెండున్నర మీటర్లు ఉంటుందమ్మా. దీనికి వచ్చేపాటికి ఇది కూడా original handloom pant, sixty forty material, ఆ మెటీరియల్తో నేసింది. ప్యాంట్ కూడా ఒరిజినల్ హ్యాండ్లూమే ఇస్తాం మేడం మీకు. అది రెండు మీటర్లు ఉంటుంది. ఇదిగో మేడం, ఇది వచ్చేసి కాంట్రాస్ట్ దుప్పట.
ఇది కూడా ఎయిటీ బై ఎయిటీ వచ్చింది. ఇది కూడా టూ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది మేడం. ఇది సెట్ వేజ్ మేడం. దీంట్లో చాలా రంగులు ఉన్నాయి. దీని రేట్ వచ్చేపటికి మీకు పదహారు వందల యాభై నుంచి రెండు వేల యాభై రూపాయల లోపు ఉంటాయి మేడం. రకరకాల డిజైన్స్ ఉంటాయి మేడం దీంట్లో. ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్ మేడం. ఇవన్నీ ఇదిగో madam, black combination, orange combination. ఇవన్నీ మెటీరియల్ అన్నీ కూడా మేము ఎయిటీ బై ఎయిటీతో నేసిన ఈ మెటీరియల్ మేడం. ఇవన్నీ కూడా ఇదిగో మేడం, బేబీ పింక్. మీకు దాంట్లోనే గోదావరి డ్రెస్ అని చెప్పి ఇది ఒక ప్యాటర్న్ ఉంటుంది మేడం. మీకు ఇదిగో ప్యాంట్ వచ్చేపటికి దీనికి మల్టీ కలర్ వస్తుంది. దీని దుప్పటా కూడా మల్టీ కలర్ వచ్చిద్దమ్మా. ఇది ఇట్లా ఎట్లా ఉంటుందమ్మా. దీంట్లో కూడా మీకు కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉంటాయి మేడం. ఎన్ని కలర్స్ అమ్మా, గ్రీను మెరూన్ కాంబినేషను, తర్వాత ఆరెంజ్ బిస్కెట్. దీంట్లో మళ్ళీ స్ట్రైప్స్ వస్తాయి మేడం. ఇది ఒక మోడల్, దాంట్లో కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కలర్సేనమ్మా. మీకు దీంట్లోనే బెంటెక్స్ బార్డర్ అని చెప్పి ఇది ఇదొక బార్డర్ మేడం, ఇట్లా వస్తుంది. దీని దుప్పటా కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు హ్యాండ్లూము మా ఇంట్లో తయారైన డ్రెస్సులే మేడం. మేము బయట నుంచి ఏమి తీసుకోము, పవర్ లూమ్ అసలు అమ్మం మేము. ఇదిగో మేడం, ఇది మీకు దీంట్లో అసలు మెయిన్ డ్రెస్ వచ్చేపాటికే ఇది మేడం. ఇది నిజాం బార్డర్ డ్రెస్సు. ఇప్పుడు అసలు చాలా మందికి చాలా బయట అసలు ఎక్కడ కూడా దొరకవు మేడం. మేము ఇప్పుడు కూడా ఈ మొగ్గాలను మెయింటైన్ చేస్తా ఇంకా నేర్పిస్తున్నాం మేడం. ఇదిగో మేడం, దీని దుప్పటా వచ్చేపాటికి ఇది మేడం. ఇదేంటంటే దీంట్లో స్పెషల్ అసలు నిజాం బార్డర్ మంగళగిరి డ్రెస్ అంటే మేము అసలు ఎవరికి చెప్పక్కర్లేదు మేడం. టాప్ వచ్చేపాటికి థిక్ వీవింగ్ వస్తుంది, ప్యాంట్ వచ్చేపాటికేనేమో రెండు మీటర్లు సిక్స్టీ ఫార్టీ వస్తుంది. ఇట్లా చున్నీని వచ్చేపాటికే మిస్సింగ్ చున్నీ కాంట్రాస్ట్ కలిసేట్టు ఇట్లా చేపిస్తాం మేడం. దీనికి ఏంటంటే మేడం మూడు మొగ్గాలు నడవాల్సిందే. చున్నీ ఒక మొగ్గు నేయాలి, టాప్ ఒక మొగ్గు నేయాలి, ప్యాంట్ ఒక మొగ్గు నేయాలి మేడం. ఇది రెండు వేల యాభై రూపాయలు పడింది మేడం. ఫుల్ క్వాలిటీ డ్రెస్ ఇది మటుకు. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయమ్మా. ఇదిగో మేడం, ఎన్ని కలర్స్. నిజాం బార్డర్ని ఇష్టపడే వాళ్ళు ఇప్పుడు కూడా మా షాప్కి వచ్చి కొనుక్కెళ్తారు మేడం. ఇవన్నీ కూడా ఇవన్నీ కలర్స్ మేడం. ఈ మేడం. అలాగే మా కొట్లో స్పెషల్ డ్రెస్ మేడం ఇది. మేము పూర్వం ఎప్పటి నుంచో నేర్పిస్తూనే ఉంటాము. ఇది అంచు మలుపు డ్రెస్ అని చెప్పి. ఇదిగో మేడం, అంచు బార్డర్లో మీకు అట్ట చెక్ వస్తుందమ్మా. బార్డర్ మొత్తం చెక్ వస్తుంది. దీనికి ప్యాంట్ వచ్చేపాటికి వైట్ కాంబినేషన్ ఇస్తాం. దుప్పటా వచ్చేపాటికి మిస్సింగ్ దుప్పటా అదే బార్డర్లో ఇస్తాం మేడం. చాలా హైలైట్గా ఉంటుంది డ్రెస్సు. ఇది కూడా అంతే మేడం. ఇవన్నీ కూడా మీకు ఏ డ్రెస్ కావాలన్నా పదహారు వందల యాభై నుంచి రెండు వేల యాభై రూపాయల్లో పడతాయి మేడం. ఇదిగో మేడం, దీంట్లో వచ్చేప్పటికి వైట్ పింక్ వచ్చేసేపాటికి ప్యాంట్ ఇచ్చాము, మధ్యన పింక్ దుప్పటా ఇస్తాం మేడం ఇట్లా. ఇవి మేడం, ఇవన్నీ కూడా మీరు ఏది కావాలన్నా మంగ మంగళగిరి కాటన్స్ అనే మా వెబ్సైట్లో చూసుకోవచ్చు, మా షాప్కి వచ్చి చూసుకోవచ్చు మేడం. చాలా బాగుంటాయి. ఇంకా చాలా రంగులు ఉంటాయి మేడం. కొన్ని కలర్సే చూపిస్తున్నాం మేము.
మీకు వీడియోలో నచ్చిన రంగులు ఏ కావాలన్నా కానీ మీరు టిక్ చేసి మా స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్లో మీరు మెసేజ్ చేస్తే ఇంకా రంగులు చూపిస్తాము. మీకు ఏది కావాలన్నా ఇంకా ఏమన్నా నేర్పించేమన్నా ఇస్తాము. మీకు ఎమ్మంటనే మీరు పర్చేజ్ చేయగానే మాది ఫ్రీ షిప్పింగ్ కలదు త్రూ అవుట్ ఇండియా వరకు. ఎమ్మంటే పార్సల్ చేస్తాం మేడం. మీకు ఏ కలర్ కావాలన్నా టిక్ చేసి మా కాంటాక్ట్ అవ్వండి మేడం మా వాట్సాప్ నెంబర్లో.